దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మనము బైబిల్ గ్రంథంలో ఐదవ పుస్తకమైనటువంటి ద్వితీయోపదేశ కాండము గుర్చినటువంటి పరిచయాన్ని నేర్చుకుందాం. ఈ పుస్తకమును తెలుగులో ద్వితీయోపదేశ కాండము, ఇంగ్లీష్లో డెటర్నోమీ అని పిలువబడుతుంది. డెటర్నోమీ అనే పదానికి కాపీ అనగా అనుకరణ, రిపిటేషన్ అనగా పునరావృతం, సెకండ్ లా అనగా రెండవ చట్టం అని అర్థమిస్తుంది. హెబ్రీలో ఈ పుస్తకమును దేవారిం అనగా డెటర్నోమీ అని, గ్రీకులో డెటర్నోమియన్ అనగా రిపిటేషన్ ఆఫ్ the law అని పిలువబడుతుంది. ఈ పుస్తకమును రచించినది ప్రవక్త అయినటువంటి మోషే. ఈ పుస్తకమును రచించినటువంటి స్థలము సీనాయి పర్వతం. ఈ పుస్తకమును రచించినటువంటి కాలము క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల యాభై నుండి పద్నాలుగు వందల ఐదు మధ్యకాలంలో రాసి ఉండొచ్చని పండితుల అభిప్రాయం. ఈ పుస్తకంలో గల మొత్తం అధ్యాయములు ముప్పై నాలుగు అధ్యాయములు. ఈ పుస్తకంలో గల మొత్తం వచనములు తొమ్మిది వందల యాభై తొమ్మిది వచనములు. ఈ పుస్తకంలో గల పెద్ద అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. ఈ అధ్యాయములో అరవై ఎనిమిది వచనములు కలవు. ఈ పుస్తకంలో గల చిన్న అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయము. ఈ అధ్యాయములో పన్నెండు వచనములు కలవు. ఈ పుస్తకంలో గల మూల అధ్యాయములు ఇరవై ఏడు నుండి ముప్పై అధ్యాయములు. ఈ పుస్తకంలో గల మూల వచనములు నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము, ఇరవై మూడో వచనము, ముప్పై ఒకటో వచనము, పదో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనములు, ముప్పై అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనములు. ఈ పుస్తకంలో గల మూలవాక్యము నిబంధన మరియు విధేయత, ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, పదో అధ్యాయము పన్నెండో వచనము. ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశము విధేయతను బట్టి దీవెన, అవిధేయతను బట్టి శాపము. ఈ వీడియోను వీక్షించిన మీ అందరికీ కూడా మరొకసారి ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ ఆత్మీయ జీవితాలకు ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.